మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండల కేంద్రంలో ZPHS మరియు ప్రాథమిక పాఠశాలలో నూతన మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ప్రైవేటు పాఠశాలలో ఉండరని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించాలని కోరారు. అలాగే నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలోని 53 వేల మంది విద్యార్థులకు నా సొంత నిధులతో షూలు ఇప్పించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులందరూ సక్రమంగా విద్యాభ్యాసం కొనసాగించాలని, ఉన్నత స్థాయిని అధిరోహించాలని కోరారు.
సొంతంగా నా కొడుకు ఎలాంటి షూస్ వేసుకొని స్కూల్ కు పోతాడో, చిన్నప్పుడు నేను ఎలాంటి షూలు వేసుకొని నేను స్కూల్ పోయినానో అలాంటి షూస్ మీకు కొనిస్తానని చెప్పినాను. మొత్తం జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళకి మీకు అందరికి ఆగస్టు 15 తారీఖు లోపల అన్ని స్కూళ్ళకి షూలు ఇస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా.